ప్రకాశం జిల్లా కంభం పట్టణంలోని పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముతుముల అశోక్ రెడ్డి ఆదేశానుసారం కంభం గ్రామపంచాయతీ పరిధిలోని కంభం జుమ్మా మసీద్ సెంటర్, చిన్నా మసీద్ పరిసర ప్రాంతాల్లో ఇంటింటికి తిరిగి పెన్షన్ పంపిణీ చేసిన ఒంగోలు పార్లమెంట్ ముస్లిం మైనార్టీ సెల్ కార్యనిర్వాహక కార్యదర్శి అతార్ షేక్ హుస్సేన్ (దాదా). ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ నాయకులు పఠాన్ నాగూర్ వలి ఖాన్, సచివాలయ సిబ్బంది ఏఎన్ఎం ఝాన్సీ రాణి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 1వ తారీఖు పేదల సేవలో అనే కార్యక్రమంలో భాగంగా గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కంభం గ్రామ పంచాయతీ పరిధిలోని 54వ పోలింగ్ కేంద్రంలో ఇటు జుమ్మా మసీదు సెంటర్లో మొత్తం డోర్ టు డోర్ తిరిగి పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు మొత్తం నియోజకవర్గంలోని 6 మండలాల్లో కూడా వాగులు, వంకలు పూర్తిగా నిండి పూర్తిగా ఇదైన సందర్భంగా అశోక్ రెడ్డి గారు నిత్యం జనాలలో అందుబాటులో ఉంటూ అధికారులను అప్రమత్తం చేస్తూ పూర్తిగా ఈ వారం రోజులు ఆయన చూపించినటువంటి చొరవ చాలా మన అందరినీ ఇట్టే ఆకట్టుకుంటా ఉంది. ఎందుకంటే జోరు వానలో కూడా సహాయక చర్యలు పూర్తిగా చేశారు, అధికారులను అప్రమత్తం చేశారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కడ వరద ఉధృతి ఉంటే చెరువులకు కానీ, కాలువ కట్లకు కానీ, వాగుల వద్దకు కానీ పూర్తి స్థాయిలో వెళ్ళి అక్కడ సహాయక చర్యలు కానీ, అక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలకు కానీ నిత్యం ఈ వారం రోజులు ఆయన పూర్తిగా ప్రజలతోనే గడిపారు. ఈ వర్షం కారణంగా పూర్తిగా ఎక్కడైతే వరదలు వచ్చాయి, ఎక్కడైతే మనకు నదులు పొంగాయి, ఎక్కడైతే మనకు వాగులు పొంగాయో మొత్తం అక్కడ నిత్యం ఉండి జాగ్రత్తలు చేశారు. కాబట్టి ఇంకా కూడా మన నియోజకవర్గంలో ఈ 6 మండలాల్లో వరద ఉధృతి తగ్గలేదు. కాబట్టి ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. తల్లిదండ్రులు కూడా ఈ సందర్భంగా పిల్లలను ఎక్కడికి వాగుల దగ్గరికి పంపకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.